హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేంటమ్మాయి భూమిని నవ్వుతూ అంత బాగా డ్యాన్స్ కాంపిటీషన్కి పంపుతున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వని అడుగుతూ ఉంటే, అవును పిన్ని, అది వెళ్ళేది డ్యాన్స్ కాంపిటీషన్కే, కానీ దాన్ని తీసుకెళ్లే కారు మాత్రం డ్యాన్స్ కాంపిటీషన్ దగ్గరికి వెళ్ళదు పిన్ని. అందులో ఉన్న డ్రైవరు నేను అరేంజ్ చేసిన డ్రైవరు, వాడు ఎట్టి పరిస్థితుల్లో భూమిని డ్యాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్ళాడు అని చెప్పేసి అపూర్వ నవ్వుతూ ఉంటే, నువ్వు విలన్లకే విలన్లవే అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని పొగుడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సాధన ఫోన్ చేయడం చూసి, ఏంటిది ఈ సాధన నాకు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని, ఆ చెప్పమ్మాయి సాధన అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇప్పుడు భూమికి ఎలా ఉంది పిన్ని గారు అని చెప్పేసి సాధన అడుగుతుంది. దానికేంటమ్మాయి బాగుంది, చెంగు చెంగుమంటూ డ్యాన్స్ కాంపిటీషన్కి బయలుదేరింది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, అంటే దాని కాళ్ళు చేతులు కాలిపోయేలా ఏదో ప్లాన్ చేస్తామని చెప్పారు కదా, మరి అది డాన్స్ కాంపిటీషన్కి రావడం ఏంటి అని చెప్పేసి సాధన అడుగుతూ ఉంటే, పిన్ని ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పేసి అపూర్వ అయితే, సాధన నువ్వేం టెన్షన్ పడకు, భూమి కాంపిటీషన్కి బయలుదేరిన మాట నిజమే, కానీ అది డ్యాన్స్ కాంపిటీషన్కి రాదు అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేయగానే, ఒక ప్లాను ఫెయిల్ అయిన వెంటనే ఇంకొక ప్లాన్ని అమల్లో పెట్టేస్తావా అమ్మాయి, నీది బుర్ర కాదు దుష్ట పన్నాగాల కర్మాగారం, నీ అంతా నీచ్ కమీన్ కుత్తేదాన్ని నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని నువ్వు అసలు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా అని చెప్పేసి అపూర్వ అడగగానే, పొగుడుతున్నానమ్మాయి, నీలాంటి తెలివైంది నాలాంటి తెలివి తక్కువ దాని దగ్గర కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అంత పెద్ద పెద్ద పొగడ్తలు నాకేం అవసరం లేదు పిన్ని, అర్థమైందా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక డ్యాన్స్ కాంపిటీషన్ కోసం అక్కడ, హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, ఇంకా కాసేపట్లో గ్రూప్ డ్యాన్స్ కాంపిటీషన్ స్టార్ట్ అవ్వబోతుంది. మొత్తం పార్టిసిపెంట్ టీమ్స్ 3, అందులో నుండి ఒక టీం ఎలిమినేట్ అయిపోతుంది, మిగతా 2 టీంలు సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయిపోతాయి. సెకండ్ రౌండ్లో డ్యూయట్ కాంపిటీషన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందులో నుండి ఇద్దరు కాంపిటేటర్స్ మాత్రమే ఫైనల్కి సెలెక్ట్ అవుతారు. ఆ ఇద్దరు కూడా సోలో పర్ఫార్మెన్స్ చేసి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని నిరూపించుకున్న వాళ్ళే ఈ డ్యాన్స్ అకాడమీ పోటీలో విన్నర్స్ అవుతారు అని చెప్పేసి ఇక అక్కడ యాంకర్ అయితే అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి రాలేదని చెప్పేసి తన గ్రూప్లో డ్యాన్స్ చేసే వాళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి సాధన అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ రావడం చూసి అన్నయ్య వచ్చాడు అని చెప్పేసి భూమి టీంలో ఉన్న వాళ్ళందరూ అడుగుతూ ఉంటే, అయ్యో వీడొచ్చాడేంటి, వీడొచ్చాడంటే ఆ భూమిని ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్కి తీసుకొస్తాడు అని చెప్పేసి సాధన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను, ఏంటి భూమి ఇంకా రాలేదా, ఉండండి నేను కనుక్కుంటాను అని చెప్పేసి భూమికి ఫోన్ చేసి, భూమి ఎక్కడున్నావు, కాంపిటీషన్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి అడగగానే, ఆన్ the వేలో ఉన్నాను బావా, 5 మినిట్స్లో వచ్చేస్తాను అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తను 5 మినిట్స్లో వచ్చేస్తుందంటమ్మా, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి ఇక గగను ఆ పిల్లల్ని లోపలికి పంపించేస్తాడు. తర్వాత ఏమో ఇక శారద అపూర్వ ఇంటికి రాగానే ఇక అపూర్వ అయితే, ఏంటి అప్పుడే మా ఇంటి అమ్మాయి మీ ఇంటి కోడలు అయిపోయినట్టు అంత దర్జాగా వస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న శరత్చంద్ర అయితే బయటికి వచ్చి, చూడు అపూర్వ, హాల్లో అందరూ ఉన్నారు, ఇప్పుడు తనని బయటికి పంపించలేం, లోపలికి రమ్మని చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే లోపలికి రా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శారదని లోపలికి తీసుకెళ్తుంది. తర్వాత ఏమో చెర్రీ బాగున్నావా పెద్దమ్మ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉండటంతో ఇక కృష్ణప్రసాద్, చెర్రీ, బిందు అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక మీరా అక్కడే ఉండటంతో నేను మీ ఇద్దరితో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి శారద అడగగానే ఇక శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా గదిలోకి తీసుకెళ్తారు. ఇంకా ఏం మాట్లాడాలని వచ్చావు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, మీరు అలా కోపడకండి అన్నయ్య గారు, ఇంకా మీ కూతురు పెళ్ళి నా కొడుకుతో మిగిలే ఉంది అని చెప్పేసి శారద అనగానే ఇంకా ఏ మొహం పెట్టుకొని పెళ్లి చేయమని అడుగుతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. దయచేసి నా వైపు నుండి ఒక్కసారి ఆలోచించండి, మీరు అడిగినట్టే నేను ఆయనకి విడాకులు ఇవ్వడానికి సిద్ధపడ్డాను కదా, చేయని ప్రయత్నం అంటూ లేదు, చివరికి ఆయన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. ఆయనకి ఏదన్నా అయితే నేనే కాదు మీ చెల్లెలు కూడా బాధపడుతుంది అన్నయ్య గారు, కొంగు చాటి అడుగుతున్నాను, నా కొడుకుకున్న ఒకే ఒక ఆనందం భూమి, భూమిని వాడికిచ్చి వాడి ఆనందాన్ని నిలబెట్టండి, ఈ పెళ్లిని ఆపకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, పెళ్లి మాత్రం ఆపద్దు అన్నయ్య గారు అని చెప్పేసి ఇక శారద అయితే శరత్చంద్ర కాళ్ళ మీద పడి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమిని ఆడిటోరియంకి తీసుకెళ్లాల్సిన డ్రైవర్ రూట్ మార్చి వేరే రూట్లో తీసుకెళ్తూ ఉంటే డ్రైవర్ ఏంటి ఆడిటోరియంకి వెళ్లాల్సింది అటు కదా, నువ్వేంటి ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకెళ్తున్నావు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే మేడం ఇది షార్ట్ కట్ అని చెప్పేసి ఆ డ్రైవర్ అంటూ ఉంటాడు. ముందు నువ్వు కారు ఆపు అని చెప్పి భూమి అనగానే ఇక ఆ డ్రైవరు కారు ఆపి తన క్యాబ్ తీస్తాడు. ఇక అతన్ని చూసి ఏంటి డ్రైవర్ స్థానంలో నువ్వున్నావు అని చెప్పేసి భూమి అడగగానే చూడండి మేడం, మీరు సైలెంట్గా నోరు మూసుకొని కారులోనే కూర్చోండి, లేదు కాదు కూడదు అంటే కన్నా మీ ప్రాణాలు తీసే యమకింకర్ని నేను అవుతాను అని చెప్పేసి ఆ డ్రైవర్ అంటూ ఉంటే భూమి కారు దిగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మేడం అది రాదు అని చెప్పేసి ఆ డ్రైవర్ అనుకని ఇప్పుడు నువ్వు నా చేతిలో అయిపోయావు అని చెప్పేసి గగన్కి ఫోన్ చేయబోతూ ఉంటే ఇక ఆ డ్రైవర్ అయితే భూమి చెంప పగలగొట్టి తన దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని చెప్పాను కదా పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నీ పాలిట యమకింకర్ని అవుతాను అని చెప్పాను కదా, నువ్వు సైలెంట్గా కూర్చున్నావంటే బ్రతికే ఛాన్స్ 100% ఉంటుంది, లేదు అని చిన్న సౌండ్ చేసినా కూడా సరే నువ్వు చావక తప్పదు అని చెప్పేసి ఇక ఆ డ్రైవర్ అయితే భూమి పీక మీద కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఆడిటోరియంలో డ్యాన్స్ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళంతా కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు ఒక్కొక్కరిగా. ఇక గగన్ అయితే భూమి ఇంకా రాలేదు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఏదైనా అర్జెంట్ కాలేమో ప్లీజ్ ఒక్కసారి ఫోన్ మాట్లాడతాను, మా గగన్ బావే చేస్తుంటాడు, ఆన్సర్ చేసి నేను రాలేను అని చెప్తాను అని చెప్పేసి భూమి అనగానే ఇక ఆ డ్రైవర్ అయితే ఫోన్ ఇచ్చినట్టే ఇచ్చి నేను నీకు మరీ అంత వెర్రి వెదవలాగా కనబడుతున్నానా, కొంచెం కూడా రౌడీలాగా కనపడడం లేదా అని చెప్పి ఆ రౌడీ భూమి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటాడు. ఇక గగన్ అయితే ఇంకొకసారి అలా భూమి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉండటంతో గగను ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక అదంతా చూసి సాధన అయితే అపూర్వకి ఫోన్ చేసి మీరు సూపర్ మేడం, డ్యాన్స్ కాంపిటీషన్కి ఫస్ట్ డేనే భూమి రాకుండా చేశారు, ఇక ఫస్ట్ డేనే కాంపిటీషన్కి రాలేదు అంటే ఫైనల్స్కి ఎలా రాగలదు అని చెప్పేసి సాధన అపూర్వకి ఫోన్ చేసి thanks చెప్తూ ఉంటుంది. తర్వాతేమో ఆడిటోరియంలో రెండవ టీం కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి రాలేదు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. భూమిని తీసుకెళ్తున్న కార్ అయితే ఒక దగ్గర సిగ్నల్ దగ్గర ఆగగానే పక్కనే బైక్ మీద వచ్చిన వ్యక్తి అయితే భూమిని చూసి వావ్ సూపర్గా ఉంది అని చెప్పేసి ఇక భూమికి లైన్ వేస్తూ ఉంటాడు. ఇక అది గమనించిన భూమి అయితే కారు అద్దం పైన లిప్స్టిక్తో గగన్ ఫోన్ నెంబర్ రాసి ఫోన్ చేయమని చెప్తూ ఉంటుంది. ఇక అతనైతే ఆ ఫోన్ నెంబర్ భూమిదే అనుకొని ఫోన్ చేసి మీరు సూపర్గా ఉన్నారండి, మీ పేరేంటండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇంకొక వైపు గగను ఈ మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఇక భూమి అయితే తన పేరుని కారు అద్దం పైన భూమి అని చెప్పి రాస్తుంది. ఓ మీ పేరు భూమినా, మీలాగే మీ పేరు కూడా చాలా బాగుందండి, కారు విండో మీద మీ నెంబర్ రాశారు, మీ పేరు రాశారు, అని మీరు మాట్లాడుతున్నట్టు లేదేంటండి, మీరు కూడా నాలాగా బ్లూటూత్ పెట్టుకున్నారా అని చెప్పేసి ఆ వ్యక్తి అడుగుతూ ఉంటే ఇక గగన్కైతే భూమి ప్రమాదంలో ఉంది అని చెప్పి అర్థమైపోయి హలో బాస్ అని చెప్పి గగన్ అనగానే ఏ ఎవరు నువ్వు అని చెప్పేసి ఆ బైక్ మీద వస్తున్న వ్యక్తి అడుగుతూ ఉంటాడు. చూడండి బాస్, భూమి తెలివిగా నా నెంబర్ నీకు ఇచ్చింది, ఇప్పుడు తను ఎక్కడుందో మీరు కొంచెం చెప్తారా అని చెప్పేసి గగన్ అనగానే ముందు కారులో వెళ్తుంది, నవ్వితే నాకు పడింది అనుకున్నాను కానీ మీకు మీడియేటర్ని అవుతాను అనుకోలేదు అని చెప్పి అతను ఫోన్ పెట్టేయబోతూ ఉంటే సార్ సార్ చూడండి ప్లీజ్, ఇప్పుడు భూమి ప్రమాదంలో ఉంది, ఇప్పుడు మీతో నాకు చాలా హెల్ప్ అవసరం ఉంది, కొంచెం నేను చెప్పేది వినండి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే హెల్ప్ చేయాలా, హెల్ప్ చేస్తే రాఖీ పండగ రోజు వచ్చి అన్నయ్య అని రాఖీ కడుతుందా అని చెప్పేసి ఆ వ్యక్తి అంటూ ఉంటే ఊరికే కాదు సార్, మీరు చేసే హెల్ప్కి నేను అడిగినంత డబ్బిస్తాను అని గగన్ అనగానే ఎంత ఇస్తావేంటి అని చెప్పేసి ఆ వ్యక్తి అడుగుతూ ఉంటాడు. 10 lakhs అని గగన్ చెప్పగానే 10 lakhs నిజంగానే ఇస్తావా, అయితే ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు అని చెప్పేసి ఆ వ్యక్తి అంటూ ఉంటే ఫస్ట్ మీరు మీ లైవ్ లొకేషన్ చెప్పండి, నేను అక్కడికి వస్తూ ఉంటాను, మీరు భూమి ఉన్న కార్ని ఫాలో అవుతూ ఉండండి అని చెప్పేసి గగన్ ఫోన్ పెట్టేయగానే ఇక ఆ వ్యక్తి అయితే లైవ్ లొకేషన్ని పంపించి భూమి ఉన్న కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఆడిటోరియంలో అయితే ఇప్పటి వరకు మీరు అద్భుతమైన ప్రదర్శనని చూశారు, ఈ కాంపిటీషన్లో చివరి team Bhoomi and team let's welcome అని చెప్పేసి ఆడిటోరియంలో యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. కానీ సాధన మాత్రం భూమి రాదని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఆ లైవ్ లొకేషన్ ప్రకారం భూమిని తీసుకెళ్తున్న కారు దగ్గరకు వచ్చి కారు అడ్డుగా పెడతాడు. ఇక ఆ డ్రైవర్ అయితే రే ఎవడ్రా నువ్వు, రోడ్డుకి కారు అడ్డంగా పెట్టావేంట్రా, చెప్తుంటే అర్థం కావట్లేదా అని చెప్పేసి ఆ డ్రైవర్ అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే ఆ డ్రైవర్ని చావకొట్టి భూమిని కాపాడతాడు. మరి డ్యాన్స్ కాంపిటీషన్ టైం అయిపోకముందే భూమిని కాంపిటీషన్కి తీసుకెళ్లి డ్యాన్స్ చేయిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.